Audio Jungle.
RAVELLA NEWSకి స్వాగతం. సైబర్ నేరాలపై అవగాహన సదస్సు సూర్యాపేట పిఎస్ పరిధిలో.
మొట్టమొదటిసారిగా she team. She team అంటే ఏంటంటే మొట్టమొదటిసారిగా టూ థౌజండ్ ఫోర్టీన్లో స్టార్ట్ చేయడం జరిగింది షీ టీమ్. అంతకుముందు షీ టీమ్ లేకుండే. సో మన హైదరాబాద్లో మీకు తెలుసు, హైదరాబాద్ ఎంత ఇండస్ట్రియల్ పరంగా కానీ IT పరంగా కానీ చాలా మన దేశంలో కూడా ఫస్ట్ ప్లేస్లో ఉంది, ఫస్ట్ ఆర్ సెకండ్ ప్లేస్లో. సో దానికోసం అని చెప్పేసి వేరే వేరే స్టేట్స్ నుంచి కానీ వేరే వేరే కంట్రీస్ నుంచి కూడా చాలామంది లేడీస్ అక్కడ వచ్చేసి IT jobs చేసుకొని వేరే జాబ్స్ చేసుకొని ఇక్కడే ఉంటారు చాలామంది. సో వాళ్ళకి నైట్ అంటే ట్వంటీ ఫోర్ అవర్స్ వాళ్ళకి వెళ్ళి రావాలంటే వాళ్ళకి సేఫ్టీ ఉండాలి. సేఫ్టీ లేకుంటే అక్కడ మన ఎవరు రారు, భయపడతారు. ఎగ్జాంపుల్ మీరే ఉన్నారు, మీ మీ ఇంటి నుంచి మీరు స్కూల్కి రావాలంటే మీ పేరెంట్స్ అనేది నా పిల్ల నా పాప హ్యాపీగా పోయి రాగలుగుతుంది, ఏం భయం లేదు అనే ఫీలింగ్ ఉన్నప్పుడే వాళ్ళు బయట పంపిస్తారు. సో దానికోసం అని చెప్పేసి వేరే కొట్లాటలైనా ఏమైనా కూడా వాళ్ళకి సపరేట్గా పోలీస్ స్టేషన్ ఉన్నాయి. మహిళలకి ఏమైనా ఇష్యూ వచ్చినప్పుడు కానీ వాళ్ళ ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు కానీ చెప్పుకోవాలంటే వాళ్ళకి సపరేట్గా ఒక పోలీస్ స్టేషన్ ఉండాలా, ఆఫీస్ ఉండాలా, షీ టీమ్ ఆఫీస్ అని చెప్పేసి అనే ఉద్దేశంతో షీ టీమ్ ఆఫీస్ పెట్టడం జరిగింది. సో షీ టీమ్ ఆఫీస్ ఎలా ఉంటుంది, ఫంక్షనింగ్ ఎలా ఉంటుంది అంటే జిల్లాకు షీ టీమ్ ఆఫీస్ ఉంటుంది, పోలీస్ స్టేషన్. అందులో ఒక ఎస్ఐ ఉంటాడు, ఒక ఏఎస్ఐ ఉంటాడు, ముగ్గురు హెడ్ కానిస్టేబుల్స్ కానీ కానిస్టేబుల్స్ కానీ ఉంటారు, ఒక ఉమెన్ కానిస్టేబుల్ ఉంటుంది. దీంతో ఫంక్షన్ అవుతూ ఉంటుంది, జిల్లా మొత్తం ఒకటే ఉంటుంది. సో దీని ఉద్దేశం ఏంటంటే safety and security of women. అంటే ఒక మహిళ అంటే మహిళ అంటే చిన్న పాప కావచ్చు, పెద్ద పెద్ద ఆమె కావచ్చు, ఎవరైనా సరే ఒక స్వేచ్ఛాయుతమైన వాతావరణంలో, ఒక భద్రతాపరమైన వాతావరణంలో ఉండాలనే ఉద్దేశంతో స్టార్ట్ చేయడం జరిగింది. కాబట్టి నేనేమంటున్నానంటే వేధింపులు అనేది మీకు తెలుసు, చాలా మంది అమ్మాయిలు ఇప్పుడు ఇంతకుముందు సార్ చెప్పినట్లు బయట చెప్పుకోలేకపోతారు, చాలా సెన్సిటివ్ ఉంటారు. సో షీ టీమ్ ఇంపార్టెన్స్ ఏంటంటే మీకు ఎవరైనా ఇబ్బంది పెట్టినా, ఈవిటీజ్ చేసినా, హరాస్ చేసినా మీరు షీ టీమ్కి అప్రోచ్ అయితే మీ యొక్క ఐడెంటిటీ, మీ యొక్క అడ్రస్, మీ పేరు ఎక్కడ కూడా బయట చెప్పబడదు, చాలా సీక్రెట్గా ఉంచుతారు. సో మీరు రాకున్నా పర్లేదు, షీ టీమ్ ఆఫీస్ రాకున్నా పర్లేదు, మీదికి నెంబర్ ఫీడ్ చేసుకొని she team office number feed చేసుకొని, ఆ నెంబర్ నా దగ్గర ఉంటుంది, దాన్ని మీరు వాట్సాప్ చేసినా నాకు మెసేజ్ చేసినా మా టీం వెళ్ళి మీ ప్రాబ్లం సాల్వ్ చేస్తారు. ఎందుకంటే మీకు స్కూల్లో మీకు ర్యాంక్ వచ్చినా, లేదు మీకు రివార్డ్ వచ్చినా, అవార్డు వచ్చినా, ఏం వచ్చినా మీరు ఫస్ట్ ఎవరు చెప్తారు? మీ ఇంటికి వెళ్ళి మీ మమ్మీకో, మీ డాడీకో, పేరెంట్స్కో, లేదంటే మీ స్కూల్లో ఉన్న టీచర్కో చెప్తారు. సో ఇలాంటి ఇష్యూ వచ్చినప్పుడు, మీకు ప్రాబ్లం వచ్చినప్పుడు చెప్పుకోవాలి. చెప్తేనే దానికి ఏమైనా అడ్వైస్ దొరుకుతుంది. లేదని మీ లోపలనే మీరు మీకు ఒక అబ్బాయి హరాస్ చేస్తున్నాడు, రెగ్యులర్ మీరు స్కూల్ వస్తున్నప్పుడు పోతున్నప్పుడు హరాస్ చేస్తున్నాడు, మీరు అలానే మనసులో పెట్టుకుని ఉన్నారనుకో, ఆ అబ్బాయి ఇంకా ఏమైనా చేయొచ్చు. ఈ అమ్మాయి మనం ఏమంటది కదా అనే ఉద్దేశంతో అబ్బాయి ఇంకేమైనా వేరే స్టెప్ తీసుకోవచ్చు. సో మీరు అప్పుడే స్టార్టింగ్లో చెప్తే మా టీం వెళ్తుంది, లేదు మీ ప్రిన్సిపాల్ చెప్పినా మీ ఫ్యాకల్టీ చెప్పినా వాళ్ళు మాకు ఇన్ఫార్మ్ చేస్తారు. సో అతను తీసుకొచ్చి అతని లీగల్గా అతని మీద యాక్షన్ తీసుకోవడానికి ఉంటుంది. దానివల్ల నీకు ప్రాబ్లమ్ సాల్వ్ అవుతుంది, దాంతోపాటు ఇంకా చాలా మంది కూడా వేరే అమ్మాయిలకు కూడా ప్రాబ్లమ్ సాల్వ్ అవుతుంది. చెప్తా ఉన్నా చాలా మంది రీసెంట్గా మీ పక్క స్కూల్ ఒక అమ్మాయి, నైన్త్ క్లాస్ అమ్మాయి, నైన్త్ క్లాస్ అమ్మాయి, అందులో ఉన్నటువంటి ఫ్యాకల్టీ ఒక పర్సన్ అమ్మాయితో సరే ఏమంటారు రెగ్యులర్గా చాట్ చేస్తున్నాడు, మాట్లాడుతూ అన్ని చేసిన తర్వాత అమ్మాయిని ట్రాప్ చేసినాడు. ట్రాప్ చేసి నైన్త్ క్లాస్ అమ్మాయిని గుర్తుపెట్టుకోవాలి, ఫ్యాకల్టీ మెంబర్. ఫ్యాకల్టీ అంటే దేవునితో సమానం, వాళ్ళ సొంత నాన్నతో సమానం. సో అలాంటి మెంటాలిటీ, అలాంటి కల్చర్ ఉన్నవాడు ఎలా ఉంటుందో అర్థం చేసుకోవాలి. ఆ అమ్మాయిని ట్రాప్ చేసినాడు, నైన్త్ క్లాస్ అమ్మాయిని. అమ్మాయి పేరొద్దు, లేకుంటే ఇంకోటి ఏమొద్దు, బట్ మీ సరౌండింగ్లో ఉంటుంది, ఇక్కడే మా దగ్గర. అమ్మాయిని ట్రాప్ చేసి అమ్మాయిని రూమ్కు తీసుకెళ్ళి సరే ఏమన్నీ కూడా.